News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శి పట్టణం గడియార స్తంభం దగ్గర ఎన్టీఆర్ విగ్రహం వద్ద నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం గత వైసీపీ ప్రభుత్వాల అరాచకాలకు వ్యతిరేకంగా ఎదురొడ్డి ప్రజా సమస్యలను తెలుసుకుంటూ నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర నాకు స్ఫూర్తిదాయకంగా నిలిచిందని, ఆ స్ఫూర్తితోనే దర్శి నియోజకవర్గంలో 40 రోజుల్లోనే ప్రజలు నాకు బ్రహ్మరథం పట్టి ముందుకు నడిపించి లక్షల మంది ఓట్లు నాకు వేసి నా వెన్నంటి నిలిచారని గుర్తు చేశారు. ప్రజల హృదయాల్లో గెలిచిన తాను సాంకేతికంగా ఓడిపోయినప్పటికీ లోకేష్ స్ఫూర్తితో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు.
లోకేష్ గారికి బర్త్డే విషెస్ చెప్తామా? హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న. మంత్రి ఎవరు? Very good.
ఒకసారి చూడ.